మొత్తానికి టాస్క్ అయితే కంప్లీట్ అయిపోతుంది. కళ్యాణ్ చాలా డిస్టర్బ్‌గా ఉంటాడు. ఇక హౌస్‌మేట్స్ అంతా కూడా tower task వల్ల చాలా మైండ్ డిస్టర్బ్‌గా ఉంటారు. ఎందుకంటే ఒకరినొకరు సపోర్ట్ చేసుకుంటూ ఇంకొకరితో ఎనిమీ అయిపోతూ ఉంటారు. ఇలా మొత్తానికి తనుజ అయితే ఫ్రెష్ మూడ్‌లోకి వచ్చేస్తుంది. టాస్క్ అయిపోయింది కదా, అది అక్కడికి వదిలేయండి. ఇంకా రెండు వారాలే ఉంది కాబట్టి ఫ్రీగా ఉందాం, చాలా చిల్‌గా ఉందాము అంటూ కళ్యాణ్ అలానే ఇమాన్యుల్ తన రీతులు మైండ్స్‌ని మార్చడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఇక మీకు ఇష్టమైన టీ కూడా పెడతాను, అల్లం వేసి ఫ్రెష్‌గా అంటుంది. ఇక కళ్యాణ్ ఆ మాటలన్నీ వినలేక బయటికి వచ్చేస్తాడు. ఇక గార్డెన్ ఏరియాలో కాసేపు ప్రశాంతంగా నడుద్దాం అనుకుంటూ ఉంటాడు. తనుజ అప్పుడు కూడా కళ్యాణ్‌ని తలుచుకుంటూ ఉంటుంది. కళ్యాణ్ ఏంటి బయటికి వెళ్ళిపోయాడు ప్రశాంతంగా అనుకుంటూ, ఇక్కడ మాట్లాడుతున్నప్పుడు ఉండాలిగా అంటూ ఉంటుంది. ఇక మరోవైపు ఇమాన్యుల్ కళ్యాణ్ కట్ చేస్తూ గార్డెన్ ఏరియాలో మాట్లాడుకుంటారు. ఇమాన్యుల్ అడుగుతాడు, నెక్స్ట్ ఏం జరుగుతుంది అంటావురా, ఇప్పుడు మనం ఆడిన టాస్క్ల వల్ల మన ఓటింగ్స్ కానీ మన సపోర్టింగ్కి కానీ ఏమైనా తేడా వస్తుంది అంటావా అని అడుగుతున్నప్పుడు, ఎవరికి తేడా వస్తుంది, అయితే గీతే నీకు నాకే వస్తుంది, ఎందుకంటే మనమే గేమ్స్ ఆడుతూ కనిపించాం ఎక్కువగా కాబట్టి ఈ వీక్ అంతా అంటూ ఉంటారు. ఇక కట్ చేస్తే తనుజ కోసం స్పెషల్ కాఫీ పంపిస్తాడు బిగ్ బాస్. ఇక హౌస్మేట్స్ అంతా కూడా కాఫీ నాకు నాకు అంటూ ఉంటారు ఇమాన్యుల్. ఇక ఆ మాటలకి కళ్యాణ్ కూడా వచ్చి అంటాడు, కాఫీ అందరికీ ఇస్తే బాగుంటుంది కదా, నీ పేరేమీ లేసి రాసి లేదు కదా అంటూ సైలెంట్గా అంటాడు. అరే నేను కాఫీ అందరి కోసం కూడా కలపాలని అనుకుంటున్నా, అందుకే బిగ్ బాస్కి అడిగా, స్పెషల్గా నాకు మాత్రమే కాదు. అలానే కాఫీ నేను దాయాల్సిన పని కూడా లేదు, ఎందుకంటే హౌస్మేట్స్ అందరికీ కాఫీ నేనే చేసిస్తున్నా కాబట్టి అంటూ తనుజ చాలా యాక్టివ్గా ఫ్రెష్ మూడ్లో కనిపిస్తూ ఉంది. తను ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవరికి తెలియదని చెప్పుకోవచ్చు. అయితే ఈరోజు మాత్రం చాలా కామ్ అండ్ కూల్గా కనిపిస్తూ ఉంది. మేబీ వీళ్ళందరూ డిస్టర్బ్ మూడ్లో ఉండడం వల్ల తనుజ అయితే వాళ్ళందరినీ రీఫ్రెష్ చేసే ప్రయత్నం చేస్తూ అయితే హౌస్లో చిల్ అవుతూ కనిపిస్తూ ఉంది.